నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి కురుమద్దాలి విజయలక్ష్మి గారు రచించిన సోడాబుడ్డి కళ్ళద్దాలు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ఎనిమిది మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. చాలామందికి చాలా చాలా ఎలర్జీ. ఈ అలర్జీ అనేది ఎందుకు వస్తుందో ఎవరూ చెప్పలేరు. మహా మహా మేధావులను అడిగినా దీనికి సరైన సమాధానం రాదు. ఈ ప్రశ్న వాళ్లకు ఎలర్జీ, సరైన కారణం చెప్పలేరు కాబట్టి. శంకరానికి పట్టుమని పదేళ్లు లేవు, వాడికి ఎలర్జీ. ఆ ఎలర్జీ అన్నది తినే తిండి పట్ల, పీల్చే గాలి వల్ల వాడికి రాలేదు. సోడా బుడ్డి కళ్ళద్దాలు, ఆ వస్తువును చూస్తే శంకరానికి చెప్పలేనంత ఎలర్జీ. శంకరం నాన్నగారికి సోడా బుడ్డి కళ్ళద్దాలున్నాయి. శంకరానికి చదువు చెప్పే పిలక మాస్టర్కి సోడా బుడ్డి కళ్ళద్దాలున్నాయి. వీటి వెనక ఒక కథ ఉంది. శంకరాన్ని క్రమశిక్షణతో పెంచటం తండ్రిగా తన ప్రథమ కర్తవ్యం అని తలచిన శంకరం తండ్రి పరంధామయ్య క్రమశిక్షణ అనే పేరుతో శంకరాన్ని రాచి రంపాన పెట్టేవాడు. సోడా బుడ్డి కళ్ళద్దాల్లో నుంచి మిర్రి మిర్రి చూసేవాడు. ఆ చూపులే నచ్చేవి కావు శంకరానికి. అలాగే పిలక మాస్టర్ విషయం కూడా. పిలక మాస్టారి కళ్ళద్దాలైతే కళ్ళకుండేవి కావు, ముక్కు మీదకు జారి ముక్కుకి కళ్ళజోడ అవసరం అనేట్లు ఉండేవి. దానికి తోడు ఆయనది బుర్ర ముక్కు, దానికి దొండకాయ దోపేటంత కాంతలు. ఆ కంతలు నిండగా కూరి కూరి నింపినట్లు పావు కిలో నస్యం. ముక్కు మీదకు జారిన సోడాబుడ్డి కళ్ళద్దాల్లో నుంచి చూడాలంటే ఆయన కళ్ళద్దాలు సరిచేసుకునేవాడు కాదు. ముక్కు మీదనే జోడుంచుకుని తల వాల్చి చూపులు పైకెత్తి విచిత్రంగా అద్దాల్లో నుంచి ఎదుటి వాళ్ళని చూసేవాడు. ఆ చూపులు ఎదుర్కోవాలంటే ఆ ముక్కును చూడక తప్పదు, ముక్కు నిండా నెల ఉన్న నస్యాన్ని చూడక తప్పదు. ఇదంతా చూడలేక ఏదైనా ప్రశ్న మాస్టర్ అడిగినప్పుడు శంకరం తలంచుకుని జవాబిచ్చేవాడు. ఏంరా, నా మొహంలో కోతులు ఏమైనా ఆడుతున్నాయా? లేక నా మొహం చూస్తే కోటి పాపాలు అంటుకుంటాయా? పింజారి ఎదవా పింజారి ఎదవా అని ముందు తలెత్త తిన్నగా నా మొహంలోకి చూసి సమాధానం చెప్పు. బెత్తం గాలిలోకి ఊపుతూ గదమాయించేవాడు. ముక్కు మీదుండే సోడా బుడ్డి కళ్ళద్దాలు, దాన్ని మోస్తూ ఉన్న బుర్ర ముక్కు, మాయా గుహల్లాంటి పెద్ద కాంతలు, ఈ రెండు కాంతల నిండుగా బొట్టెడు ధూళి. అమ్మ బాబోయ్ అనుకుంటూ శంకరం అతి కష్టం మీద కనురెప్పలు ఎత్తి చూసేవాడు తలెత్తకుండానే. కానీ అదేమిటో అసంకల్పిత ప్రతీకార చర్యలా ఠకీమని ఆ రెప్పలు మళ్ళీ వాలిపోయాయి. దాంతో శంకరం దొంగ వేషాలు వేస్తున్నాడని, మొండి వేధవని, అదని ఇదని చాలా ఆలోచనలు రాగా, రేయ్ తలెత్తి నా మొహంలోకి చూడరా తిక్క నా కొడక, నా మాటలంటే నీకంత ఎగతాళిగా ఉందా పింజారి, ఇలాంటి మాటలు రంకెల్లా వదులుతూ బెత్తానికి పని కల్పించేవాడు. పంతులయ్య చేతిలోని బెత్తం పిల్లల వీపు మీద భరతనాట్యం ఆడటానికి పుట్టింది అన్నట్టుగా.
సోడాబుడ్డి కళ్ళద్దాల్లో నుంచి మిర్రి మిర్రి చూసే తండ్రి చూపులు, బుర్రముక్కే ఆ అద్దాలను భరించి చూస్తున్నదన్న చూపులతో మాస్టారు, ఆ రెండు ఎలర్జీ అయి దానా దీనా శంకరానికి తండ్రన్నా మాస్టారన్నా ఎలర్జీ కాక కేవలం కేవలం సోడాబుడ్డి కళ్ళద్దాలంటేనే ఎలర్జీ వచ్చేసింది. శంకరానికి తొమ్మిదో ఏడు, బడిలో చివరి బెంచీలో స్థానం వాడిది. కళ్ళు చికిలించి చూసినా కళ్ళు విప్పార్చి చూసినా ఎలా చూసినా సరే నల్లబోర్డు కనిపించేది. కానీ నల్లబోర్డు మీద ఉన్న తాటికాయ అంతేసి చాక్పీస్తో గీసిన తెల్లటి అక్షరాలు కనిపించేవి కావు. బోర్డు దూరమై కనిపించడం లేదనుకుని పక్క పిల్లవాడిని అడిగితే, అదేంట్రా నీకు కళ్ళు కనిపించడం లేదా, అక్షరాలు ఏం చక్కగా కనిపిస్తూ ఉంటే నన్ను అడుగుతావేంటి, కళ్ళజోడు పెట్టుకోబోయ్ అన్నాడు. అంతే, మరెప్పుడు శంకరం పక్క పిల్లాన్ని అడగలేదు. కడుపులో నొప్పన్నా కాలు నొప్పన్నా బడి ఎగ్గొట్టడానికి వెధవేషాలు అని తిట్టే తండ్రి కావటంతో ఈ విషయం చనువుగా తండ్రితో చెప్పలేకపోయాడు. మీ అబ్బాయి బాగా చదువుకోవటం లేదు, చెప్పిన పాఠం వినిపించుకోడు, బోర్డు మీద రాతలు లెక్కలు ఎక్కించుకోవటం లేదు, దేనికి సమాధానం చెప్పడు, మొండికెత్తిపోయాడు, మీ ఇష్టం అని మాస్టర్ గారు రాసిన లెటర్ పట్టుకొచ్చి శంకరం తండ్రికి బుద్ధిగా ఇచ్చాడు. దాని ఫలితం శంకరానికి తాట లేచిపోయింది. ముక్క చీవాట్లన్నీ అయిపోయిన తర్వాత శంకరం పదే పదే చెప్పింది వాళ్ళ నాన్న బుర్రకెక్కింది. విషయం అర్థమైన తర్వాత కళ్ళ డాక్టర్ దగ్గరకు శంకరాన్ని తీసుకువెళ్లి చూపించటం, డాక్టర్ గారు పరీక్ష చేసి మయోపియా అని చెప్పారు. విడవకుండా కళ్ళజోడు వాడాలని తీసుకోవలసిన జాగ్రత్తలు చెప్పారు. ఫలితం ఏ సోడాబుడ్డి కళ్ళద్దాలంటే శంకరానికి ఎలర్జీయో ఆ సోడాబుడ్డి కళ్ళజోడుని తొమ్మిదో ఏడు నిండక ముందు నుంచే శంకరం తన కళ్ళకు అలంకరించక తప్పలేదు. శంకరం కళ్ళు ఆల్చిప్పల్లా పెద్దవిగా అందంగా ఉంటాయి. ఆ కళ్ళకు జోడు రావటంతో సోడాబుడ్డి అద్దాల్లో నుంచి శంకరం కళ్ళు విచిత్రంగా కాస్త వికారంగా చూపరులకు కానవచ్చేవి. ఇదే మాట శంకరం స్నేహితులు శంకరంతో అనటం జరిగింది. దగ్గర దూరం అన్ని అక్షరాలు చాలా చక్కగా కనపడుతున్నాయి. కానీ కానీ మనసు చంపుకుని సోడాబుడ్డి కళ్ళద్దాలు ధరించక భరించక తప్పటం లేదు. జోడుంటే నీ ముఖం బాగుండలేదురా, ఇంత చిన్న వయసులో ఇంత మందపాటి అద్దాలా, జోడు తీస్తే కనపడవా, ఎలా అయినా కళ్ళకు అద్దాలుంటే కష్టంరా, పరిగెత్తాలన్నా ఆడుకోవాలన్నా ఎగిరి దూకాలన్నా పాపం. ఇలా చాలా మాటలు పడ్డాడు శంకరం. దీనికి తోడు డాక్టర్ గారు సవా లక్ష జాగ్రత్తలు చెప్పారు. ఎగిరి దూకటం పరిగెత్తటం చెయ్యకు, నిద్రపోయేటప్పుడు తప్ప మిగతా సమయాలు కళ్ళజోడు తప్పక పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నీ శరీరంలో భాగం. సినిమాలు ఎక్కువగా చూడకు, పిచ్చి పిచ్చి కథల పుస్తకాలు చదువుతూ కళ్లకు అలసట కలిగించకు, బాగా ఆకుకూరలు తిను, క్యారెట్ తిను, అది ఇది అంటూ ఓ లిస్టు చదివాడు. బడిలో ముగ్గురు పేర్లు శంకర్రావులే. ఇప్పుడు తికమక పడకుండా స్నేహితులు కళ్ళజోడు శంకరం అని శంకరాన్ని పిలవటం మొదలుపెట్టారు. తండ్రి కళ్ళజోడులో నుంచి మిర్రి మిర్రి చూడటం, మాస్టర్ గారి ముక్కు కళ్ళజోడు, ఇవన్నీ ఇప్పుడు శంకరం తన కళ్ళజోడు అద్దాల్లో నుంచి స్పష్టంగా చూస్తున్నాడు. తన కళ్ళకు సోడా బుడ్డి కళ్ళద్దాలు వచ్చినప్పుడు చాలా రోజులు చాటుగా ఏడ్చాడు శంకరం.
ఆ జోడును రాయి పెట్టి పప్పు పప్పుగా చిత్త కొట్టాలనిపించేది. కానీ ఎవరెంత వెక్కిరింత వేళాకోళం చేసినా తనకు అలర్జీ అయినా ఆ జోడు ధరిస్తే కళ్ళు చక్కగా కనిపించేవి. అందుకనే, కేవలం అందుకే అవమానం భరించి దిగులును దిగమింగి సోడాబుడ్డి కళ్ళద్దాలను కళ్లకు తగిలించుకునేవాడు. కళ్ళజోడొచ్చినప్పటి నుంచి శంకరం పూర్తిగా మారిపోయాడు. అంతకుముందు తూనీగలా లేడిలా ఉండేవాడు. ఇప్పుడు మన్ను తిన్న పాములా స్తబ్దంగా ఉంటున్నాడు. పాపం చేసుకుంటే వాళ్లకు మాత్రమే కళ్ళజోడు వస్తుంది. కళ్ళజోడు విడవకుండా పెట్టుకోవటం శిక్ష. ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసేవాడు. ఈ ఆలోచనల వెనక మరొక బలమైన కారణం కూడా ఉంది. తోటి పిల్లల హేళన వరకు పర్వాలేదు, కానీ కళ్ళజోడుకు డబ్బు పోసుకొని చావాలి, కింద పడి విరిగిందా చావ కొడతాను, జాగ్రత్తగా వాడు, నలభై ఏళ్ల తర్వాత కానీ నాకు కళ్ళజోడు అవసరం రాలేదు, పట్టుమని పదేళ్లు లేవు, ఇప్పటి నుంచే నీ ముఖానికి కళ్ళజోడు, నాకు డబ్బు ఖర్చును అని మధ్య మధ్య తండ్రి దీవెనలు. మరొక పక్క నాకన్నా లావు అద్దాలు రోయ్, ఏమిరా నాలుగు కళ్ళతో చదువుతున్నావు చూస్తున్నావు, పాఠం తప్పు లెక్కలు తప్పు, పింజారి వెధవా, నీ బుద్ధి కూడా ఓ జోడు ఉండాలిరా అనే మాస్టర్ గారి పలుకులు. ఇవన్నీ శంకరం హృదయాన్ని ఎంతో గాయపరిచాయి. పుండు మీద పుల్ల పెట్టి గిలికినట్లు కళ్ళజోడు భరించే బాధే కాక దాని తాలూకు మాటలు కూడా పడాల్సి వచ్చేది. సహనవంతులకే పరీక్షలు, దెబ్బ తగిలిన వేలికే మళ్లీ మళ్లీ దెబ్బ తగలటం సహజ లక్షణం. శంకరం పెరిగి పెద్దవుతున్నాడు, సహనంగా ఎదురు దెబ్బలు తింటున్నాడు. అలా పెరిగిన శంకరం సాటి వాళ్ల దృష్టిలో సాధుజీవిగా మెతకవాడిగా తయారయ్యాడు. కళ్ళద్దాల పవరు పెరిగి అద్దాలు పెద్దవయ్యాయి మందంతో. చదువు పూర్తయి ఉద్యోగం కూడా వచ్చింది. ఇక కావాల్సింది పెళ్ళొక్కటే. ఇప్పుడు శంకరం పెళ్లి చూపులకు వెళ్ళొస్తున్నాడు. పెళ్లి చూపులప్పుడు సోడాబుడ్డి కళ్ళద్దాల్లో నుంచి పెళ్లి కూతురుని శల్య పరీక్ష చేసి చూసి చివరకు తిరస్కరిస్తున్నాడు. శంకరం ప్రవర్తన అంతులేని చిరాకు కలిగించేది తండ్రికి. ప్రతి సంబంధానికి నీకు ఒక వంక దొరుకుతుంది, అసలు నీ మనసులో ఏముందో చెప్పరా? ఎవరినన్నా ప్రేమించావా? ఆ నీ మొహం, నువ్వు ప్రేమించినా నిన్ను ప్రేమించగల పిల్ల అసలు ఉందా అని, ఆహా ఉందా అని తండ్రి పరంధామయ్య చిందులు తొక్కుతూ అన్నాడు. ఆ క్రితం రోజు శంకరానికి ఓ పిల్లని చూసొచ్చారు. రూప గుణ లావణ్యాలకు తోడు పిల్లకి భారీ కట్నం మరొక అర్హతగా కూడా ఉంది. అయినా శంకరం ఆ పిల్లని చేసుకొని పొమ్మన్నాడు. దాంతో పరంధామయ్య చిందులు శివాలు తొక్కాడు. అప్పుడే విషయం బయట పెడితే ఏ చిక్కు ఉండేది కాదు. మరికొన్నాళ్లాగి మరికొన్ని సంబంధాలు చూసి వదిలేసిన తర్వాత శంకరం చావు కబురు చల్లగా చెప్పాడు. నాన్న, కళ్ళజోడు అనేది కళ్ళకున్న సహజ సౌందర్యాన్ని కప్పేస్తుంది. పైగా అర్ధ అంధత్వాన్ని ముఖాన అంటించినట్లు తెలియచేస్తుంది. పల్లెటూరి వాళ్లకు పనిపాటలు చేసుకునే వారికి పర్వాలేదు, కానీ చదువుకునే వారికి, ఉద్యోగాలు చేసేవారికి కళ్ళజోడు ఎన్నో విధాల ఇబ్బంది. మగవాడిని నాకే ఇలా ఉంటే ఆడపిల్లకు కళ్ళజోడు ఉండటం ఎంత దురదృష్టం. కన్ను వంకర కాలు వంకర లేకపోయినా ఓ పెళ్లి కావలసిన ఆడపిల్లకి కళ్ళజోడు ఉంటే ఈ జన్మకు ఆడపిల్లకు పెళ్ళవుతుందా? అందుకే అందుకే నేను పెళ్ళంటూ చేసుకుంటే కళ్ళజోడున్న అమ్మాయినే చేసుకుంటాను.
ఇన్ని సంబంధాలు చూశాను గాని ఒక్క పిల్లకి కళ్ళజోడు లేదు అన్నాడు. ఈ మాటలు వినగానే పరంధామయ్యకు పిచ్చి పట్టడం ఒక్కటే తక్కువయింది. ఓరి త్రాష్టుడా, ఇదేమి కోరికరా? నీ ఆదర్శం మండినట్లే ఉంది. మరొక నలభై ఏళ్ల తర్వాత నూటికి ఒకరికి మాత్రమే కళ్ళజోడు ఉండదని సైన్స్ చెప్తున్నదని ఓ శాస్త్రజ్ఞుడి మాట. ఆ మధ్య ఏదో పేపర్లో వేశారు. వచ్చేది ఎలాగో అంధుల యుగమే. వాళ్ళందరి మీద జాలి తలిచి అసలు పెళ్ళాడని పొమ్మనలేదు. గంతకు తగ్గ బొంత కావాలని మాత్రమే కోరుకుంటున్నావు. ఈ కరువు రోజుల్లో నాలుగు వేళ్లు లోపలికి పోయే వారికి మాత్రమే రోజులు అంతంత మాత్రంగా ఉంటే నీకుగాక నీ భార్య కూడా కళ్ళజోడు ఉండాలా? నీ కళ్ళజోడికి డబ్బులు, వచ్చే పిల్లదాని కళ్ళజోడికి డబ్బులు, నీ సంపాదన జోళ్ళకే సరిపోతే నువ్వు తినేదేమిటంట? మిగిలిన అద్దం మొక్కలా, విరిగిన కళ్ళజోడు ఫ్రేమా? కళ్ళు తాగి నిప్పు తొక్కిన కోతిలా పరంధామయ్య మారాడు. ఆ రోజు మొదలు కొత్త విషయం తన సాధింపులో చేర్చాడు. ఈ సుత్తి దెబ్బలతో తల వాయగా చాలా సంబంధాలు చూసి చివరకు విసిగిపోయి తండ్రి మాటలకు తల ఉంచాడు శంకరం. కళ్ళజోడు లేని కామాక్షి కళ్ళజోడు శంకరం భార్య అయింది. శోభనం నాడు శంకరం పాదాలను బంకలాగా పట్టుకుని భూరుమంది కామాక్షి. సినిమాల్లో చూశాడు, కథల్లో చదివాడు. దేంట్లోనూ శోభనం నాడు అమ్మాయిలు భూరు మనరు, సిగ్గులాంటిది పడతారు. గాని తెలుగు సినిమాల్లో అయితే పాటలు కూడా పాడతారు, అది వేరే విషయం. ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది? కంగారుగా అడిగాడు. కా అని ఆ పైన కా అంటూ ఏడుపు మొదలుపెట్టింది కామాక్షి. శంకరం పై ప్రాణాలు పైనే పోయాయి. ఆయుష్ ఉండబట్టి బతికాడు. కళ్ళజోడు అబ్బాయిని పెళ్ళాడటం కామాక్షికి ఇష్టం లేదేమో. పెద్దలు బలవంతంగా కామాక్షి మెడలు వంచి పెళ్లి చేసుంటారు. కళ్ళజోడు అంటూ ఖిన్న వదనుడై నాంచాడు శంకరం. ఓహో, కళ్ళజోడే, మోసగించి బలవంతానా? మళ్ళీ ఎక్కిళ్ళు పెట్టింది కామాక్షి. నాకు అర్థమైంది, ఇలా జరుగుతుందని పగటి కల్లా కూడా నేను అనుకోలేదు. ఈ పెద్దలకు అసలు బుద్ధి లేదు. కళ్ళజోడున్న అమ్మాయిని చేసుకోవాలన్న కోరికను మా నాన్న కాదని నా మెడలోంచాడు. భర్తకి కళ్ళజోడు ఉండటం ఇష్టం లేని నీ మెడలు మీ వాళ్ళు ఉంచారు. నువ్వు విచారించకు. కళ్ళజోడు లేని వాణ్ణి, నీకు ఇష్టమైన వాణ్ణి ముల్లోకాల్లోనూ గాలించి శంకరం చెప్తున్నాడు. అది కాదండి. అడ్డురాకు కామాక్షి, ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది. ఈ స్వార్థపరులైన పెద్దల మాటలు ఇక నేను లెక్క చేయను అన్నాడు. ఇరువురు కొద్దిసేపు కింద మీద మాటల్లో మాత్రమే పడిన తర్వాత కామాక్షి మాటలు శంకరానికి అర్థమయ్యాయి. కామాక్షి కూడా సోడాబుడ్డి కళ్ళద్దాలున్నాయి. స్నేహితురాళ్లలో నలుగురు పేర్లు కామాక్షిలే. అందుకని కళ్ళజోడు కామాక్షి అని కామాక్షికి గుర్తుగా పేరుంది. కామాక్షికి కళ్ళజోడు ఇష్టం లేదు, గతి లేక జోడు పెట్టుకుంటున్నది. కళ్ళజోడు వల్ల చాలా సంబంధాలు తప్పిపోయాయి. అందుకని పెద్దలు నయానా భయాన ఒప్పించి పిల్లకు కళ్ళజోడు పెట్టకుండా పెళ్లి చేశారు. ఈ మోసం బయటపడక తప్పదు కాబట్టి కామాక్షి ఏడుస్తూ కళ్ళజోడు కథ చెప్పింది.
శంకరం అమాంతం కామాక్షిని చేతుల మీదకెత్తుకుని తెలుగు సినిమా హీరోలా గిరగిరా తిప్పి, ఇతగాడికి సినిమా పాటలు రాకపోయినా తన సొంత పైత్యంతో కళ నిజమాయగా కళ్ళజోడు ఆమెగా అంటూ పాడాడు. ఆ తర్వాత కామాక్షికి తన కథ తన కోరిక చెప్పాడు. పద్దెనిమిది సవర్ల బంగారంతో, పందిరి మంచంతో, సారా చీరతో పాటు సోడాబుడ్డి కళ్ళద్దాలతో సహా కామాక్షి కాపురానికి వచ్చింది. పరంధామయ్య ఎగిరాడు గాని తన కాళ్లే నొప్పులు చేయటంతో గంతకు తగ్గ బొంతలే అని సరిపెట్టుకున్నాడు. శంకరం కోరికంటూ తీరింది కామాక్షికి కళ్ళజోడు ఉండటం వరకే. వాళ్ళ సంసారంలో ఎన్ని కళ్ళజోళ్ళో పగిలాయి. నాలుగు కళ్ళు ఎనిమిది జోళ్లులా సంసారం సాఫీగా సాగుతున్న వేళ కామాక్షి కడుపు పండింది. దబ్బపండు లాంటి అమ్మాయి పుట్టింది. అది మొదలు ఏడాదికొక దబ్బపండు చొప్పున మూడు దబ్బపళ్ళు పుట్టాయి. మగనలుసు పుట్టడా అని కామాక్షి వాపోతున్న వేళ ఓ మగనలుసు కూడా పుట్టాడు. భార్య కోరిక కోసం అందాక ఆగిన శంకరం మగనలుసు భూమి మీద పడంగానే ఆపరేషన్ చేయించుకున్నాడు. తన పిల్లలకు కళ్ళజోడు రాకూడదని వెయ్యి దేవుళ్లకు మొక్కుకున్నాడు శంకరం. ఏ దేవుడు మొర వినలేదు. ఇప్పుడు శంకరం పిల్లలు స్కూల్ చదువులకు వచ్చారు. అంతేకాదు, ఆ నలుగురికి కళ్ళజోడు వచ్చింది. ఇదెలా జరిగింది డాక్టర్? నా పిల్లల్లో ఒక్కరికంటే ఒక్కరికైనా కళ్ళజోడు లేకుండా చేయలేరా అంటూ శంకరం వాపోయాడు. ఇది మయోపియా. తల్లిదండ్రుల్లో ఏ ఒక్కరికున్నా పిల్లలకు రావచ్చు. తల్లిదండ్రుల్లో ఒకరికి మయోపియా ఉండి రెండో వారికి లేకపోతే పిల్లలకి రాకపోవచ్చు. అలాగాక తల్లి తండ్రి ఇరువురికి మయోపియా ఉంటే వారికి పుట్టే పిల్లలకు తప్పక మయోపియా వస్తుంది. అసలు దాని లక్షణం అంటూ డాక్టరు సలక్షణంగా మయోపియా గురించి వివరించారు. ఇప్పుడు శంకరానికి రెండు దిగుళ్ళు. పిల్లలకి సోడాబుడ్డి కళ్ళద్దాలు జీవితాంతం పెట్టక తప్పదు. కళ్ళద్దాలు అవసరం లేని అమ్మాయిని పెళ్ళాడినట్లయితే తనకు పుట్టిన పిల్లలకు కళ్ళద్దాలు వచ్చేవి కావేమో. అద్దాలున్న అమ్మాయిని పెళ్ళాడతానని శపథం చేశాడు. తండ్రి బలవంతానికి తల వంచక తప్పలేదు. అయినా ఏమైంది? భగవంతుడు తన కోరిక నెరవేర్చాడు. భగవంతుడికి ఎంత పక్షపాత బుద్ధి! మంచి కోరికలు నెరవేర్చడు, మనిషికి అపకారం చేసే కోరికలు నెరవేరుస్తాడు. ఇలా అనుకుంటూ శంకరం తరచూ విచారించేవాడు. శంకరం వాళ్ళ ఇల్లు కావాలంటే తొందరగా ఎవరూ ఆ వీధిలో చెప్పలేరు. కళ్ళజోళ్ల వారి ఇల్లు అంటే చాలు, అదిగోనండి అలాదే అని అందరూ చటుక్కున శంకరం ఇల్లు చూపిస్తారు. వ్యాకరణం వారి వీధి, గోకర్ణం వారి వీధిలాగా పోను పోను కళ్ళద్దాల వారి వీధి అని ఆ వీధికి పేరు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ కరువు రోజుల్లో ఆరు కళ్ళజోళ్ల అదనపు భారంతో శంకరం సంసారం లాక్కొస్తున్నాడు. పాపం శంకరం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.